హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజు సోమవారం, అంటే నిన్న మహాచండీ అవతారం వీడియో అయితే పెట్టాను కదా, దాని వీడియో కంటిన్యూషన్ అనమాట. మరుసటి రోజు మా పూజ అనమాట. అంటే రోజుకొకళ్ళమి పూజ అయితే పెట్టుకున్నాం అనమాట. అంటే అమ్మవారికి చీరలు, ఆ రోజంతా పలహారాలు, పూజకి సంబంధించి ఆ ఇంటి నుంచే తీసుకొస్తారనమాట. నిన్నటి వీడియోలో నేను సాయంత్రం ఒకళ్ళు, ఉదయం ఒకళ్ళు అయితే పెట్టారు కదా. ఈరోజు కూడా సేమ్ ఉదయం ఒకళ్ళు అయితే ఉన్నారు, సాయంత్రం అయితే మేమైతే పెడతాం అనమాట. చీరలు వచ్చేసి ఇద్దరు పెట్టుకున్న ఇద్దరు చీరలు అయితే కడతాము, ముగ్గురు పెట్టిన ముగ్గురు ఒకేసారి ఉదయాన్నే చీరలు అయితే కడతాం అనమాట. టెంపుల్ దగ్గరికి వచ్చే ముందుగా ఇక్కడైతే ఇంట్లో మొత్తం నీట్గా క్లీనింగ్ అన్నీ చేసుకొని స్నానాలు చేసేసి ముందు పూజ చేసుకొని అప్పుడు మాత్రమే టెంపుల్ దగ్గరికి అయితే ఇక్కడ అమ్మవారికి సేవలు చేసేవాళ్ళం అయితే ఖచ్చితంగా ఇంట్లో మొత్తం పూజలు స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం, అంటే పూజ ఇంట్లో చేసిన తర్వాత మాత్రమే వస్తాము. అలా వస్తేనే కదా, ఇంట్లో ఎక్కడిదక్కడ పెట్టి వచ్చామనుకోండి, ఇక్కడ మనం ఎంత చేసినా కూడా మనకి ఆ ఫలితం అనేది ఉండదు కదా. ప్రతిరోజు మేము దసరా నవరాత్రులు స్టార్ట్ అయిన కాడి నుంచి అమ్మవారికి ఆ తిరణాలు అయిపోయే వరకు సేమ్ మేము ఇక్కడ అమ్మవారికి సేవ చేసేవాళ్ళమే. ఒక 5-6 అయితే ఉన్నాము. వాళ్ళు సేమ్ ప్రతి ఇంట్లో ఇలాగే మేము నియమ నిష్టలతోటి అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసామన్నమాట. అలా నియమాలతోటి చేస్తుంటేనే అమ్మవారు అంత చక్కగా కట్టుబొట్టుతోటి అమ్మవారు అంత కళకళలాడుతూ కనిపిస్తుందంటే మేము ఎంత నియమాలతోటి ఉంటేనే అమ్మవారు మాకు అంత చక్కగా ఆలోచన అనేది ఇచ్చి అలా అవతారాలతోటి అంత అందంగా రెడీ అవుతుందంటే మేము ఎలా ఉంటేనే అంత నియమనిష్టలతోటి అయితే మేము ఉంటున్నాం అనమాట. 5-6 పైనే ఉన్నారు. అంతమంది ఉంటేనే అమ్మవారికి మేము ఇలా రెడీ చేయగలం అనమాట. నిన్న అవతారం వచ్చేసి మహాచండీ అవతారం కదా, పూజ కూడా చాలా బాగా జరిగింది. అలాగే ఈరోజు మా పూజ అనమాట. నేనైతే వైట్ చీర అయితే తీసుకున్నాను. సరస్వతి అవతారం అంటే వైట్ చీర బాగుంటుంది. అమ్మవారికి కూడా సరస్వతి అవతారంతో ఉంటుంది కదా అమ్మవారు. ఈరోజు వైట్ చీర అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. అలాగే అమ్మవారు అవతారం వచ్చేసి అంత ఎక్కువైతే పెట్టలేదన్నమాట. అలాగే బ్యాక్ సైడ్ ఒక 2 చేతులు, ఫ్రంట్ ఒక 2 చేతులు, ఈ వైట్ చీర, అలాగే కింద వచ్చేసి తామర పుష్పంలో కూర్చున్నట్టుగా ఈరోజు అమ్మవారు ఇలా అలంకరణ అయితే చేస్తాం అనమాట. అమ్మవారికి చీర పూర్తిగా కట్టిన తర్వాత మాత్రమే నేను వీడియో అయితే తీస్తానన్నమాట. అలాగే రాగానే అంటే నైటే మేము అమ్మవారికి ఒక తెరలాగా ఒక చీర అయితే కడతాము. అలాగే పైకి ఏమన్నా ఎక్కకుండా ఒక అంటే పట్ట కూడా కడతాం అనమాట. రాగానే ఇక్కడ మొత్తం క్లీనింగ్ చేసేసి ముగ్గులు వేసేసి మళ్ళీ యథాస్థితిగా ఇక్కడ అమ్మవారి కాడ కూడా ఈ ఇక్కడ అంటే ఈ స్టేజీ పైన మొత్తం క్లీనింగ్ అయితే చేసేసి అప్పుడు అమ్మవారికి దండం పెట్టుకుని అప్పుడు నిన్న ఉన్న అమ్మవారికి అలంకరణ చేసిన ఈ పువ్వులు, నగలు అవన్నీ తీసేసి మళ్ళీ ఈరోజు పూజ చేసుకునే వాళ్ళు చీర, పసుపు, కుంకాలు, అలాగే ఈ బొట్టు మొత్తం అమ్మవారిని అయితే రెడీ చేస్తాం అనమాట. అలాగే ఈరోజు మా పూజ కదా, అమ్మవారికి చాలా ఇష్టమైన మూలా నక్షత్రం, అలాగే సరస్వతి అమ్మవారు అంటే చదువుల తల్లి కాబట్టి ఈరోజు నేను ఎందుకు కోరుకున్నానంటే పోయిన సంవత్సరం అన్నపూర్ణాదేవి అవతారానికి అయితే పెట్టుకున్నాను. ఈసారి ఏంటంటే మా ఇంట్లో పిల్లలు చదువుకుంటున్నారు కదా, మా పెద్దోడు, చిన్నోడు, హర్షి పాప, వీళ్ళకి సరస్వతి అవతారం రోజు పూజ చేపిస్తే చాలా మంచిది కదా చదువుకునే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు. అందుకని పోయిన సంవత్సరం అందులో అమ్మవారికి ఇష్టమైన రోజు మూలా నక్షత్రం రోజు సరస్వతి అమ్మవారు పుట్టిన రోజు అంట. అందుకే నేను పోయిన సంవత్సరం అయితే తెలుసుకున్నాను. అందుకే ఈ సంవత్సరం నాకు ఈ రోజు అనేది కావాలని నేను ఈ రోజైతే పూజ అయితే జరిపించుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే అమ్మవారికి చీర కట్టాము, అలాగే నగలైతే పెట్టాము. ఇక్కడ వీణ కూడా పెట్టేశారనమాట. అమ్మవారి చూడండి ఈ తెల్ల చీరలో చాలా బాగుంది కదా. నేను ఒక చీర, మా పిన్ని ఇంకో చీర అయితే తీసుకొచ్చింది. ఈరోజు అమ్మవారికి వైట్ పువ్వులు, వైట్ చీర చాలా బాగుంది. ఇదిగండి ఇక్కడైతే వైట్ పువ్వు అయితే పెడుతున్నాం కదా, ఉదయం పూట వైట్గా ఉంటుంది, సాయంత్రానికి వచ్చేసి పింక్ కలర్లోకి వస్తుంది అనమాట. ఈ పువ్వు వచ్చేసి చాలా బాగుంది, చాలా బాగుందనమాట. అమ్మవారికి అంతా వైట్ తోటే ఇలా ఈరోజు డెకరేషన్ అయితే చేసాము. అలాగే మేము ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే ఈ చీరతో పాటు పసుపు కుంకాలు, గాజులు, అలాగే బంతిపూలు మాల కూడా తీసుకొచ్చామన్నమాట. అదైతే ఎక్కువగా పెట్టకుండా బ్యాక్ సైడ్ ఒక మాలలాగా అంటే ఒక దండలాగా భుజం మీద అయితే వేయాలన్నమాట. అన్నీ వైట్ తోటి అమ్మవారు చాలా క్యూట్గా చాలా బాగుంది, అందంగా.
అమ్మవారు మొత్తం రెడీ చేసిన తర్వాత ఇక పువ్వులు అయితే పెడుతూ ఉన్నాం అనమాట.
పువ్వులు అంత ఎక్కువైతే పెట్టలేదులేండి, బంతిపూలు ఒక మాల అయితే వేసాము. అంటే నేను ఒక మాల తీసుకొచ్చాను, ఇంకో ఆవిడ ఒక మాల అయితే ఆ రెండు మాలలు కలిపి అలా ఒక మాలగా అయితే చేసామన్నమాట. అలాగే వైట్ అంటే వైట్ చీర కదా అమ్మవారికి. పక్కనే అదిగండి హంస, హంస అయితే చాలా బాగుందనమాట. అదిగండి ఇక్కడ డ్రెస్ వేసుకొని ఉంది కదా తనైతే చాలా చాలా బాగా ఇలాంటి ఏ రోజు ఏ అవతారాలతోటి అమ్మవారు ఎలా ఉంటుందో తనైతే చాలా బాగా అయితే ఇవన్నీ చేస్తుందనమాట, రెడీ అయితే చేస్తుంది. మేము వచ్చేసి అమ్మవారికి ఏం కావాలి, ఈ చీర, నగలు ఇవన్నీ కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాము. మొత్తం తన ఐడియా అనమాట. ఐడియా ప్రకారంగా మొత్తం ఏ రోజు ఎలా ఏ అవతార అమ్మవారు ఉంటుందో నైటే తనైతే రెడీ చేస్తుంది అనమాట. చాలా బాగా రెడీ చేస్తుంది. మేము వచ్చేసి ఇట్లా కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాం అనమాట. కానీ ఎవరికి తగ్గట్టు వాళ్ళకి పనులు అయితే ఉన్నాయన్నమాట. నేను వచ్చేసి ఈ సందాల గురించి, ఈ వస్తువులు, ఈ లెక్క అయితే చూసుకుంటూ ఇక్కడ మెయింటెనెన్స్ అయితే చూసుకుంటాను. అలాగే నాతో పాటు కొంతమంది అయితే అమ్మవారికి సేవలు, కొంచెం ఈ అమ్మవారికి సంబంధించిన ఈ పనులు, రేపు ఏ అవతారంతో ఎలా ఉండాలి, ఇవన్నీ ఏంటంటే ఒక 5-6 అయితే ఉన్నాం అనమాట. చాలా చాలా బాగా ఈ సంవత్సరం అంటే పోయిన సంవత్సరం బాగానే జరిగింది, ఈ సంవత్సరం ఇంకా చాలా బాగా జరిగిందనమాట. అమ్మవారైతే ఈ తామర పుష్పం, అలాగే పక్కన హంస, చేతిలో వీణ, చాలా చాలా బాగా అయితే అమ్మవారు కూర్చొని ఉన్నట్టుగా చాలా ముద్దుగా చిన్న పిల్ల అవతారంతో ఉన్నట్టుగా చాలా బాగుందనమాట. చూస్తుంటేనే చూస్తూనే ఉండాలనిపించేలా ఉందనమాట. ఇదిగండి ఈరోజు ఉదయం పూట అయితే అంటే ఈవిడ నాకు పిన్ని అయిద్దనమాట. తనదైతే ఉదయం పూట పూజ అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సాయంత్రం మా పూజ నేను రేపటి వీడియోలో అయితే చూపిస్తాననమాట. ఉదయం అంటే సాయంత్రమే ఎక్కువ పూజ అయితే ఉంటుంది. ఉదయం ఏంటంటే మామూలుగా పూజ అంటే మా పంతులు గారు మళ్ళీ వర్క్కి అయితే వెళ్ళాలి కాబట్టి అందుకే సాయంత్రం పూట పూజ అయితే పెట్టుకున్నాం అనమాట. ఈరోజు పిల్లలైతే సరస్వతి అమ్మవారు అంటే చదువుల తల్లి కదా, అందుకే పిల్లలైతే చాలామంది వచ్చున్నారు. ఇంకా వీళ్ళనైతే బుక్స్ అయితే తెచ్చుకోమన్నారనమాట. సాయంత్రం పూజలో బుక్స్ అయితే పెట్టుకోవటానికి. ఇప్పుడైతే ఇదిగండి అమ్మవారి పూజ అయిపోయింది. అలాగే హారతి కూడా ఇచ్చారు. ఇక అమ్మవారు ప్రదర్శనలు అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే వచ్చిన అంటే ఎక్కువగా పిల్లలు వచ్చారనమాట. సరస్వతి అమ్మవారు అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. ఇప్పుడైతే పొంగళ్ళన్నం ప్రసాదంగా పెట్టారు. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.